చైతన్యకు చీకటి అన్నా, ఒంటరితనం అన్నా భయం లేదు. కాని ఆ రాత్రి అతని భయాన్ని అతనే చూశాడు. అది ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న హైవే. చైతన్య తన పాత కారులో రాత్రి 11 గంటలకు హైదరాబాద్ నుండి విజయవాడకు బయలుదేరాడు. కొత్త హైవే నిర్మాణం కారణంగా పాత రోడ్డులో వెళ్లక తప్పలేదు. ఆ రోడ్డు నిర్మానుష్యంగా, చుట్టూ దట్టమైన అడవిలా ఉంది. ఎప్పుడో ఒక కారు అప్పుడప్పుడు వెళ్తోంది. సరిగ్గా అర్ధరాత్రి దాటిన తర్వాత అతని కారు టైర్ పంక్చర్ అయింది. చీ, ఇప్పుడేనా అనుకుంటూ చైతన్య కారు దిగాడు. మొబైల్కి సిగ్నల్ లేదు. అతనికి తప్పనిసరిగా టైరు మార్చాలి. డిక్కీలోంచి స్పేర్ టైరు, జాక్ తీసుకుని మార్చడం మొదలుపెట్టాడు. చుట్టూ కటిక చీకటి. కారు హెడ్లైట్లు మాత్రమే కొంత వెలుగును ఇస్తున్నాయి. టైరు మార్చే పనిలో ఉండగా అడవిలోంచి ఏదో జంతువు ఏడుస్తున్నట్లు, గట్టిగా అరుస్తున్నట్లు వినపడింది. అది నక్క అయ్యుండొచ్చు అని చైతన్య తనను తాను సమాధానం చెప్పుకున్నాడు. కాని ఆ శబ్దం చాలా భయంకరంగా, మానవ గొంతులా అనిపించింది. ఒక 10 నిమిషాలు గడిచాక లైట్ల వెలుగుకు కొంచెం దూరంలో రోడ్డు పక్కన ఉన్న చెట్ల మధ్య ఏదో కదులుతున్నట్లు కనిపించింది. అది ఎవరో మనిషిలా ఉంది. ఎవరది? చైతన్య గట్టిగా అడిగాడు. సమాధానం లేదు. కాని ఆ ఆకారం మెల్లగా, వంకరగా నడుస్తూ కారు వైపు వస్తోంది. ఆ నడక మనిషి నడకలా లేదు. ఏదో గాయపడిన జంతువులా, లేక కీళ్లు విరిగిన మనిషిలా ఉంది. చైతన్య గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. టైరు మార్చే పని దాదాపు పూర్తయింది. అతను త్వరగా నట్స్ బిగిస్తున్నాడు. ఆకారం ఇప్పుడు మరింత దగ్గరగా ఉంది. దాని మొహం సరిగ్గా కనిపించడం లేదు, కాని అది చాలా పొడవుగా, సన్నగా ఉంది. ముఖ్యంగా అది అడుగులు వేస్తున్నప్పుడు ఎలాంటి శబ్దం లేదు. భూమిపై పాకుతూ వస్తున్నట్లుగా అనిపించింది. చైతన్య టైరు మార్చడం పూర్తి చేశాడు. జాక్ను తీసి కారులో పడేసి డోర్ తెరిచి లోపలికి దూకే సమయంలో అతని వెనుక అతి దగ్గరగా ఒక గొంతు వినిపించింది. అంత తొందరా? అది చాలా బలహీనంగా, గొంతులోంచి గాలి మాత్రమే వస్తున్నట్లు ఉంది. చైతన్య వెనక్కి చూడకుండా వణికిపోతున్న చేతులతో కారు స్టార్ట్ చేశాడు. కారు ఇంజిన్ ఆన్ అయ్యింది. అతను వెంటనే ఆక్సిలరేటర్ను గట్టిగా తొక్కి అక్కడి నుండి వేగంగా దూసుకుపోయాడు. అద్దంలో వెనక్కి చూశాడు. ఆ ఆకారం రోడ్డు మధ్యలో నిలబడి కారు వెళ్తున్న దిశవైపు మెల్లగా తల తిప్పి చూస్తోంది. దాని కళ్లల్లో ఏ భావమూ లేదు, అగాధంలా ఉన్నాయి. చైతన్య కారు స్పీడ్ పెంచుతూనే ఉన్నాడు. అతను దాదాపు 30 కిలోమీటర్లు వేగంగా వెళ్లి ఎక్కడో ఒక పెట్రోల్ బంకు కనిపించాక అక్కడ ఆపాడు.
ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది. అతను కారుదిగి టైరు వైపు చూశాడు. అది సరిగ్గా ఉంది. అప్పుడు తన జేబులోంచి ఫోన్ తీశాడు. మొబైల్కి సిగ్నల్ వచ్చింది. అతను పెట్రోల్ బంకు ఉద్యోగిని అడగాలనుకున్నాడు, కాని భయంతో ఆగపోయాడు. ఆ రాత్రి ఏం జరిగింది? అది నిజంగా మనిషేనా? లేక దెయ్యమా? చైతన్యకు ఇప్పటికీ తెలియదు. కాని ఆ రాత్రి ఒంటరి రోడ్డుపై అతను ఎదుర్కొన్న ఆ భయం, ఆ నిస్సహాయత, ఆ నిశ్శబ్ద కదలిక అతని జీవితంలో అది ఒక పీడకలలా మిగిలిపోయింది. మళ్లీ ఎప్పుడూ రాత్రిపూట ఆ రోడ్డులో వెళ్లడానికి అతను సాహసించలేదు. చైతన్యకు చీకటి అన్నా, ఒంటరితనం అన్నా భయం లేదు. కాని ఆ రాత్రి అతని భయాన్ని అతనే చూశాడు. అది ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న హైవే. చైతన్య తన పాత కారులో రాత్రి 11 గంటలకు హైదరాబాద్ నుండి విజయవాడకు బయలుదేరాడు. కొత్త హైవే నిర్మాణం కారణంగా పాత రోడ్డులో వెళ్లక తప్పలేదు. ఆ రోడ్డు నిర్మానుష్యంగా, చుట్టూ దట్టమైన అడవిలా ఉంది. ఎప్పుడో ఒక కారు అప్పుడప్పుడు వెళ్తోంది. సరిగ్గా అర్ధరాత్రి దాటిన తర్వాత అతని కారు టైర్ పంక్చర్ అయింది. చీ, ఇప్పుడేనా అనుకుంటూ చైతన్య కారు దిగాడు. మొబైల్కి సిగ్నల్ లేదు. అతనికి తప్పనిసరిగా టైరు మార్చాలి. డిక్కీలోంచి స్పేర్ టైరు, జాక్ తీసుకుని మార్చడం మొదలుపెట్టాడు. చుట్టూ కటిక చీకటి. కారు హెడ్లైట్లు మాత్రమే కొంత వెలుగును ఇస్తున్నాయి. టైరు మార్చే పనిలో ఉండగా అడవిలోంచి ఏదో జంతువు ఏడుస్తున్నట్లు, గట్టిగా అరుస్తున్నట్లు వినపడింది. అది నక్క అయ్యుండొచ్చు అని చైతన్య తనను తాను సమాధానం చెప్పుకున్నాడు. కాని ఆ శబ్దం చాలా భయంకరంగా, మానవ గొంతులా అనిపించింది. ఒక 10 నిమిషాలు గడిచాక లైట్ల వెలుగుకు కొంచెం దూరంలో రోడ్డు పక్కన ఉన్న చెట్ల మధ్య ఏదో కదులుతున్నట్లు కనిపించింది. అది ఎవరో మనిషిలా ఉంది. ఎవరది? చైతన్య గట్టిగా అడిగాడు. సమాధానం లేదు. కాని ఆ ఆకారం మెల్లగా, వంకరగా నడుస్తూ కారు వైపు వస్తోంది. ఆ నడక మనిషి నడకలా లేదు. ఏదో గాయపడిన జంతువులా, లేక కీళ్లు విరిగిన మనిషిలా ఉంది. చైతన్య గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. టైరు మార్చే పని దాదాపు పూర్తయింది. అతను త్వరగా నట్స్ బిగిస్తున్నాడు. ఆకారం ఇప్పుడు మరింత దగ్గరగా ఉంది. దాని మొహం సరిగ్గా కనిపించడం లేదు, కాని అది చాలా పొడవుగా, సన్నగా ఉంది. ముఖ్యంగా అది అడుగులు వేస్తున్నప్పుడు ఎలాంటి శబ్దం లేదు. భూమిపై పాకుతూ వస్తున్నట్లుగా అనిపించింది. చైతన్య టైరు మార్చడం పూర్తి చేశాడు. జాక్ను తీసి కారులో పడేసి డోర్ తెరిచి లోపలికి దూకే సమయంలో అతని వెనుక అతి దగ్గరగా ఒక గొంతు వినిపించింది. అంత తొందరా? అది చాలా బలహీనంగా, గొంతులోంచి గాలి మాత్రమే వస్తున్నట్లు ఉంది. చైతన్య వెనక్కి చూడకుండా వణికిపోతున్న చేతులతో కారు స్టార్ట్ చేశాడు.
కారు ఇంజిన్ ఆన్ అయ్యింది. అతను వెంటనే ఆక్సిలరేటర్ను గట్టిగా తొక్కి అక్కడి నుండి వేగంగా దూసుకుపోయాడు. అద్దంలో వెనక్కి చూశాడు. ఆ ఆకారం రోడ్డు మధ్యలో నిలబడి కారు వెళ్తున్న దిశవైపు మెల్లగా తల తిప్పి చూస్తోంది. దాని కళ్లల్లో ఏ భావమూ లేదు, అగాధంలా ఉన్నాయి. చైతన్య కారు స్పీడ్ పెంచుతూనే ఉన్నాడు. అతను దాదాపు 30 కిలోమీటర్లు వేగంగా వెళ్లి ఎక్కడో ఒక పెట్రోల్ బంకు కనిపించాక అక్కడ ఆపాడు. ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది. అతను కారు దిగి టైరు వైపు చూశాడు. అది సరిగ్గా ఉంది. అప్పుడు తన జేబులోంచి ఫోన్ తీశాడు. మొబైల్కి సిగ్నల్ వచ్చింది. అతను పెట్రోల్ బంకు ఉద్యోగిని అడగాలనుకున్నాడు, కాని భయంతో ఆగపోయాడు. ఆ రాత్రి ఏం జరిగింది? అది నిజంగా మనిషేనా? లేక దెయ్యమా? చైతన్యకు ఇప్పటికీ తెలియదు. కాని ఆ రాత్రి ఒంటరి రోడ్డుపై అతను ఎదుర్కొన్న ఆ భయం, ఆ నిస్సహాయత, ఆ నిశ్శబ్ద కదలిక అతని జీవితంలో అది ఒక పీడకలలా మిగిలిపోయింది. మళ్లీ ఎప్పుడూ రాత్రిపూట ఆ రోడ్డులో వెళ్లడానికి అతను సాహసించలేదు.